ప్రస్తుతం తెలుగులో సినిమాల కంటే కూడా సీరియల్ హవాయే ఎక్కువగా నడుస్తూ ఉంది. అంతేకాకుండా ఆ తెలుగు సీరియల్స్లో యాక్ట్ చేసిన పేర్స్ని వాళ్ళ సొంత మనుషులుగా భావించడం ప్రారంభిస్తున్నారు. అయితే ఈరోజు మనం ఏం తెలుసుకుందాం అంటే, మన తెలుగు సీరియల్స్తో మనల్ని ఎంతగానో అలరిస్తున్న మన తెలుగు సీరియల్ హీరోయిన్స్ తెలుగు మూవీ హీరోయిన్స్ లాగే చాలామంది ఉండడం జరుగుతుంది. అలా పోలికలతో ఉన్న హీరోయిన్స్ ఎవరో, ఈరోజు సీరియల్ హీరోయిన్స్, సినిమా హీరోయిన్స్ ఎవరు ఒకేలా ఉన్నారో తెలుసుకుందాం. మొదటగా కార్తీక దీపం ఫేమ్ ప్రేమి విశ్వనాథ్ గారు పాత హీరోయిన్ ముచ్చర్ల అరుణ గారి పోలికలతో ఉంటారు. ఇక అగ్నిసాక్షి ఫేమ్ aiswarya pisse గారు నిత్యామేనన్ పోలికలతో ఉంటారు. ఇక ఎన్నెన్నో జన్మల బంధం ఫేమ్ దేవ్జాని గారు సౌందర్యలా, తెలుగింటి సౌందర్య అంటూ కితాబును అందుకున్నారు ప్రేక్షకుల దగ్గర.
ఇక
pallavi gowda గారు అయితే పాత హీరోయిన్ సితార గారి పోలికలతో. ఇక కొత్తగా రాబోతున్న మూడు ముళ్ళు సీరియల్లో హీరోయిన్ శ్రీవిద్య గారు సరిపోదా శనివారం హీరోయిన్ లాగే ఉంటారంటూ చాలామంది చెప్తున్నారు. పక్క పక్కనే ఫొటోస్ ఉంటే కరెక్ట్ కూడా అనిపిస్తుంది. ఇక సుజిత గారు మీరా జాస్మిన్లా ఉంటారన్న సంగతి మనందరికీ చాలా తెలిసిన విషయమే. ఇక మరొక హీరోయిన్ అను అనే నేను అనే సీరియల్లో హీరోయిన్ గద్దలకొండ గణేష్ ఫేమ్ మృణాలిని రవిలా ఉంటారు. ఇక ఒంటరి గులాబీ సీరియల్లో హీరోయిన్ పాత సీరియల్ గోకులంలో సీత అనే సీరియల్లో యాక్ట్ చేసిన ఈవిడికిలాగే ఉంటారు. ఇద్దరిని పక్క పక్కన పెడితే ఆ విషయం మీకే తెలుస్తుంది. ఇక మగువా ఓ మగువా సీరియల్ హీరోయిన్ పాత హీరోయిన్ సుమలతను పోలి ఉంటారు.
ఇటీవల జెమినీలో ముగిసిన స్రవంతి సీరియల్ హీరోయిన్ రిచా గంగోపాధ్యాయ గారిలా ఉంటారు. పక్క పక్కనే పెడితే ఫొటోస్ చూడండి, నిజమే అనిపిస్తుంది కదూ.
ఓకే, ఇవి నేను చాలా వరకు అబ్జర్వ్ చేసి నేను పెట్టిన పిక్స్ అండి. ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. అయితే మన హీరో సీరియల్ హీరోస్ కూడా సినిమా హీరోల్లో ఎవరి పోలికలతో ఉంటారు లేదా ఎవరి యాటిట్యూడ్తో కలిగి ఉంటారో చెప్పండి. దాని మీద కూడా ఒక వీడియో చేసుకుందాం. నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.